మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మంత్రి సత్యకుమార్ తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. ఇతరులను జైలుకు పంపడం గురించి మాట్లాడే ముందు తాను జైలుకు వెళ్లకుండా చూసుకోవాలని జగన్కు సూచించారు. ఎప్పుడు జైలుకు వెళ్తాడో కూడా తెలియని పరిస్థితిలో జగన్ పగటి కలలు కంటున్నారని విమర్శించారు. తాటాకు చప్పుళ్లు తప్ప ఆయన వద్ద మరేదీ లేదని ఎద్దేవా చేశారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానాన్ని అడ్డుకోవడమే జగన్ బెదిరింపులకు పాల్పడుతున్నారని సత్యకుమార్ ఆరోపించారు. ప్రజల ప్రయోజనాల కోసం ప్రభుత్వం తీసుకుంటున్న విధానాలను రాజకీయ కారణాలతో అడ్డుకోవడం సరికాదన్నారు. అభివృద్ధి కార్యక్రమాలపై అనవసరంగా రాజకీయం చేయడం మానుకోవాలని సూచించారు.
న్యాయస్థానాల మాధ్యమంగా సంబంధిత శాఖ మంత్రిని నన్ను జైలు ధైర్యం ఉంటే పంపండి. అది కాకుండా నిర్మాణానికి ముందుకు వస్తున్న నాణ్యమైన వైద్య విద్యని, మెరుగైన వైద్య సేవలను అందించడం కోసం పేద విద్యార్థులకి గతంలో వారు చెప్పిన దానికన్నా రెండు వందల పది కాలేజీలు పూర్తయిపోతే రెండు వందల ఇరవై సీట్లు అదనంగా పేద విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి. కార్పొరేట్లో డెబ్బై ఐదు శాతం పడకలతో మెరుగైన వైద్య సేవలు అందుతాయి. అది ఇష్టం లేని జగన్మోహన్ రెడ్డి ఇటువంటి కుట్రపూరితంగా చర్యలకు పాల్పడుతూ ఈ బెదిరింపు ధోరణులకు పాల్పడుతున్నారు. మరి వీటిని పీపీపీ మోడల్లో ఇవ్వడం తప్పైతే మీరు గడప కట్టబెట్టారు కదా one zero four one zero eight ఏడు సంవత్సరాల పాటు ఒకటేసారి దాదాపు రెండు వేల కోట్లు ఎటువంటి పారదర్శకత లేకుండా అరబిందో కట్టబెట్టారు. అది పీపీపీ మోడ్లో కాదా? ఇవాళ ప్రభు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ కింద అందుతున్న వైద్య సేవలు పీపీపీ మోడ్లో కాదా? One zero four one zero eight సేవలను కూడా ప్రైవేటీకరణ ఒప్పుకుంటారా? అనేక రకాల